హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన chicken ఫ్రై ఎలా చేయాలో చూపించేస్తాను. ఎమ్మి ఎమ్మి chicken ఎలా చేయాలో చూసేయండి, ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఎలా ఉంది మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి, ఓకేనా? మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కేజీ chicken తీసుకున్నానండి. ఇక్కడ కడిగి నీట్గా పెట్టుకున్నాను. దాంట్లోకి కావాల్సినవి ఏంటంటే చిల్లీ, టొమాటో, రెండు పెద్ద ఆనియన్లు కట్ చేసి పెట్టుకున్నాను. కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి. ఇవి నేను ఇక్కడ క్వాంటిటీ అయితే చూపించట్లేదు. ఎందుకు అంటారా? క్వాంటిటీ చూపించలేదు అంటే ఒకరు కొంతమంది ఏంటంటే బీపీ ఉంటే ఉప్పు తక్కువగా వేసుకుంటారు, కారం తక్కువగా వేసుకుంటారు, కొంతమందికి ఎక్కువ స్పైసీ ఇష్టం ఉంటుంది. అందుకనే ఎవరి రుచికి తగినట్టుగా వాళ్ళు వేసుకుంటారని నేను ఇక్కడైతే క్వాంటిటీస్ చూపించట్లేదు, నార్మల్గా చూపిస్తున్నాను. మీరు క్వాంటిటీస్తో పక్కా కొలతలతో చెప్పండి అక్క అంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేసినప్పుడు కంపల్సరీగా మెజర్మెంట్స్, ఇన్ని స్పూన్సే వేయాలి, సాల్ట్ ఇంత, ఉప్పు ఇంత, కారం ఇంత, ధనియాల పౌడర్ ఇంత వేసుకోవాలి అని చెప్పి నీట్గా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? మీరు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఇక్కడ chicken నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, ఒక కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత chicken వేయాలి. ఏంటి ఆనియన్స్, చిల్లీ ఇవంతా వేపకుండా అక్కడ డైరెక్ట్గా chicken వేసేసింది అనుకుంటున్నారా? ఈ మీకు చిన్నప్పుడు గుర్తుందా అండి? చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఎక్కువగా ఇలాగే చేసేవాళ్ళు, అవునా కాదా? మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. మా అమ్మ వాళ్ళు అయితే ఎక్కువగా ఇలాగే చేసేవాళ్ళండి. ముందు chicken కోసిన వెంటనే దాంట్లో పసుపు, ఉప్పు వేసేసి ఒక పాత్రలో వేసేసి అవి దాంట్లో ఉండే వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉండిచ్చేవాళ్ళు. అంటే కింద ఆయిల్ తేలుతుందనమాట. అప్పట్లో ఎక్కువగా ఏంటంటే chicken ఇట్లా స్కిన్ తీసేవాళ్ళు కాదనమాట. ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే స్కిన్, స్కిన్లెస్ అని టూ టైప్స్ వచ్చాయి. అప్పుడు ఓన్లీ ఊరికే కోడి కోసామా, తీసుకెళ్ళి ఉడికించుకున్నామా అన్నట్టుగానే ఉండేది. ఇప్పుడు ఏంటేంటో చెప్పి స్కిన్ తీసేసి స్కిన్ స్కిన్లెస్ అని తెస్తున్నారు. అప్పుడు స్కిన్ ఉండడం వల్ల కింద ఆయిల్ అనేది ఫామ్ అవుతుంది. అప్పుడు ఇది ఉడికి ఇది మొత్తం నీరంతా పోయిందని చెప్పి దాన్ని దింపేసి అప్పుడు తాలింపు పెట్టేవాళ్ళు అనమాట. ఆయిల్ వేసి దాంట్లో ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, టమాటో అంతా వేసి వేపుకొని అందులో మసాలా వేసేవాళ్ళు. అప్పుడు ఆ మసాలా స్టైల్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను ఆ స్టైల్ కూడా చేస్తాను. కొబ్బరి మసాలా వేసి చేసేవాళ్ళు అప్పుడు, ఇప్పుడు ఎవరు అలా వేయట్లేదు. చూసారు కదా ఇక్కడ వాటర్ ఎంత వచ్చిందో కదా, వాటర్తోనే ఆల్మోస్ట్ chicken అంతా ఉడికిపోతుందండి. నాకైతే ఎక్కువ ఇంకెప్పుడో రేర్ కేసులో ఏదో కోడి పెద్ద కోడి అయ్యో ఇంకోటి ఏదన్నా అయ్యి ఉడకకపోతే అప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేస్తాను. ఇక్కడ స్పెషల్ పౌడర్ అని చెప్పాం కదా, ఆ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇది మీరు స్టోర్ చేసుకోవచ్చు, లేదు అప్పటికప్పుడు ఎలాగో పక్కన chicken చేస్తుంటాం కాబట్టి అప్పటికప్పుడు చేసి పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. ఒక కప్పు ధనియాలు, ఒక ఏడెనిమిది చిల్లీలు, ఒక కొంచెం మిరియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు అన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేపుకోవాలండి. ఎక్కువ వేపకండి, మరీ ఎక్కువ వేపకుండా ఒక కొంచెం దోరగా వేపుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసేసుకోండి. ఇది ఇలా కావాలన్నా మీరు అప్పటికప్పుడు చేసుకుంటేనే చాలా బాగుంటుంది. లేదు మేము కొంచెం ఎక్కువ చేసుకుంటాం అంటే ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసుకుంటే ఏమీ కాదు. అంటే ఒక వన్ మంత్కి ఒకసారి, మరీ ఎక్కువ చేసుకోకండి. ఒక క్వాంటిటీలో అంటే మనం వన్ వీక్ ఒకసారి చికెన్ తెచ్చుకుంటాం కాబట్టి ఒక నాలుగు సార్లకు సరిపడ్డంత చేసుకుంటే ఏమీ కాదు. ఎక్కువ స్టోర్ చేయకండి, ఓకేనా? ఇప్పుడు చూడండి నీరు మొత్తం పోయింది కదా. ఇప్పుడు నేను ఇందులోకి ఆనియన్ అలాగే చిల్లీ వేసానండి. కొద్దిసేపు అయితే ఇవి కూడా మగ్గిపోతాయి. టొమాటో అన్నీ వేసేసి బాగా మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ ఆనియన్, చిల్లీ, టొమాటో అంతా బాగా మగ్గిపోతుంది. అలాగే ఈ వాటర్ కూడా పూర్తిగా వెళ్ళిపోయి ఆయిల్ ఫామ్ అవుతుంది కింద. ఎప్పుడైతే ఆయిల్ ఫామ్ అవుతుందో అప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి చే పేస్ట్ చేసే ప్రాసెస్ అయితే చూపించలేదు, ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు స్టోర్ చేసుకుంటాను అనమాట. అంటే ఫ్రీ టైం దొరికినప్పుడు వెల్లుల్లిపాయలు ఒలుచుకొని అల్లము పైన తొక్క తీసుకొని కొంచెం ఒక వన్ మంత్కి సరిపడేంత పేస్ట్ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అది కూడా నా వీడియోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి మీరు. నా ఛానల్లో అయితే ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను చేసే వీడియో అయితే పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. అల్లము వెల్లుల్లి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి స్టోర్ చేసుకున్నారంటే బయట పెట్టినా కూడా ఏమీ కాదు. అల్లం వెల్లుల్లి మనం బయట కొనుక్కునే అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు బాగోదు, ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నా వీడియో చూసి ట్రై చేయండి. చూసారు కదా, ఇక్కడ కింద ఆయిల్ అయితే ఫామ్ అయింది. ఇప్పుడు అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిపోయిన తర్వాత కారము, ధనియాల పొడి, అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, ఆ పౌడర్ ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. అంటే మీకు స్పైసీకి తగినట్టుగా. అంటే మేము కొంచెం ఎక్కువ స్పైసీ తింటామండి, నిజంగా చెప్తున్నాను. మా ఇంట్లో ఖచ్చితంగా స్పైసీ ఉండాలి, లేకపోతే నాకు చివాట్లు పడుతూ ఉంటాయి, ఏంటిది సప్పగా ఉంది ఎవరు తింటాడు అంటారనమాట. మీ ఇంట్లో కూడా ఇలాగే అంటుంటారా? నాన్ వెజ్ మటుకు ఖచ్చితంగా స్పైసీగా ఉండాలండి, అప్పుడే యాక్సెప్ట్ చేస్తారు. పిల్లలు కూడా అంతే అండి మా ఇంట్లో. నేను ఇక్కడ ఎక్స్ట్రాగా చికెన్ మసాలా కూడా వేస్తున్నాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఆ మసాలాతోనే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఆ మసాలా నేను చెప్పాను కదా మా ఇంట్లో ఎక్స్ట్రా స్పైసీ కావాలని, అందుకనేసి నేను ఇక్కడ చికెన్ మసాలా అయితే యాడ్ చేశాను. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉందో కదా చికెన్ కర్రీ. ఇప్పుడే చూస్తే నోరు ఊరిపోతుంది, అయ్యో ఎప్పుడెప్పుడు చేసుకుందామా మళ్ళీ తినేద్దామా అన్నట్టుగా ఉంది. ఇంకా ఫైనల్ ఫినిషింగ్ టచ్ ఇచ్చేసేయండి. కొత్తిమీర చాప్ చేసి పైన అయితే వేసేస్తే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఫుల్ చికెన్ రెడీ. ఫటాఫట్ ధనాధన్ చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. Only onion, chilli, tomato cut చేసుకుంటే చాలు. మసాలా పౌడర్ చేసి పెట్టుకుంటే ఒక వన్ మంత్కి ఉంటుంది ఒకేసారి, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి, ఎలా వస్తుంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో ట్రై చెప్పండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నెక్స్ట్ టైం నేను మళ్ళీ సరిదిద్దుకుంటాను, ఓకేనా? మీ సజెషన్స్ బట్టి నేను ఇంకా వీడియోస్ చేస్తాను. మీకు ఏమైనా వీడియో కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్, ఉంటా, సీ you.